ఇళ్ళల్లో పెట్టుకున్న గణపతులకు కూడా గల్లీలల్లో పెట్టిన గణేశులకు తీసిపోని తీర్ల గ్రాండ్గా నిమజ్జనాలు చేస్తుంటారు. బ్యాండు బాజాలతోటి బరాత్లు తీస్తారు. గట్నే అందరి లెక్క ఓ తాన ఓ ఇంటోళ్ళు కూడా మా సంబరంగా ఇంట్లో పెట్టిన గణపతిని నిమజ్జనం చేసి వచ్చినాక నెత్తి నోరు కొట్టుకుంటా నిమజ్జనం కాడికి మల్లూరుకిర్రట. ఎందుకో మరి?
ఈ కర్ణాటక బెంగళూరులో భలే ముచ్చట అయిపోయింది పోరి. విజయనగర కాడుండే రామయ్య ఉమాదేవ్ అనే టీచర్ ఆల్మోవలు మా ఇంట్లో వినాయకుడు చెక్కున మెరవాలి, అందరికంటే హైలైట్ ఉండాలని మస్తుగా డెకరేషన్ చేసుకున్నారట. ఇక అజ్జాలదన్నట్టు ఇంట్లున్న సొమ్ములకెళ్ళి 6 తులాల బంగారు షైన్ తీసి గణపతి గ్రహం మెడలేసిరట. ఇక నిత్యం దీపం ధూపం ముట్టించి పూజలు చేసి పత్రి పూలు జల్లే వరకు గొలుసు అందులోనే కలిసిపోయింది. ఐదొద్దులు కదా అని నిన్న నిమజ్జనం చేసి వచ్చిరట. ఇక ఇంటికి వచ్చినాక ఇగ్రవంతురాలైన ఇంటి ఆమెకు, అవునండి గణపతి విగ్రహం మెళ్ళేసిన బంగారు షైన్ మిరిగిన తీసిర్రా అని అంటే, సావు కబురు సల్లగా చెప్పినట్టు గిప్పుడు అడుగుతున్నావేందమ్మా నువ్వు, నేనేడ తీసినా? అయ్యో మీరు తీసిరు కావచ్చు అనుకో నేను కూడా సపడేకనే ఊకున్నా అండి అని అన్నదట. అయ్యా ఎంత పని చేస్తివి అమ్మ అనుకుంటా బొచ్చ గుద్దుకొని పోలీస్ స్టేషన్ కురికిరట ఇద్దరు. అయితే పట్టణాలలో నిమజ్జనాల కోసం చిన్న చిన్న కుంటలు దవి పెడుతుంటారు కదా అప్పటి మందం, అగో దాంట్లో నిమజ్జనం చేసి వచ్చిరట. ఇక లబ్బలిబ్బ నెత్తినోరు కొట్టుకుంటా పోలీసు వాళ్ళకు ఎమ్మెల్యేకు అసలు ముచ్చట చెప్పి జర ఎట్లానే చేసి దొరకబట్టిరని బతిలాడిరట. ఎమ్మెల్యే ఆర్డర్తోని మొత్తం 10 మంది ఆ కుంటలకు దిగి పోయిన గొలుసు కోసం 10 గంటల కమానం గాలిచ్చిర్రు. మొత్తం 10,000 లీటర్ల నీళ్లను మోటార్లు పెట్టి బయటకు తోడిరట. ఇక అప్పటికే అందులో 300 విగ్రహాలను నిమజ్జనం కూడా చేసిరట. దొరుకుడు మస్తు కష్టమైపోయింది. అసలుకే ఎమ్మెల్యే రికమెండేషన్ ఉండే, యాష్టపడుకుంటేనే దోలాడే వరకు మొత్తానికి ఆ బురదల షైన్ దొరికిందిగా. ఇక గణేశుడి దయతోటి గాశారం మంచిగుండి షైన్ దొరికిందని ఆల్మోవలు ఇద్దరు ఆనందపడ్డారట. నయం నశివు మంచిగుండి దొరికింది కానీ అదే శర్లను అయి ఉంటే వినాయకుని విగ్రహంతో పాటుగా బంగారు గొలుసు కూడా నిమజ్జనం అయ్యేదే ఈ పాటికి. అందుకే ఎప్పుడైనా కూడా కన్ను పోయేటంత కాటుక పెట్టొద్దు అని చెప్పేది.